రాగులు మొలకలు కట్టాను. ఉదయం లేచి చూడగానే అసలు హ్యాపీగా అనిపించింది. అవి నన్ను నవ్వుతూ పిలుస్తున్నట్టు అనిపించింది అనమాట. మొలకలు చూడండి ఎంత బాగున్నాయో కదా, పైకి అంత పెద్దగా వచ్చేసాయో. చాలా సంతోషం వేసింది ఉదయం లేయగానే. ఇంకా ఇవి ఎందుకు కట్టానంటే చింటూ కోసం అనమాట. చిన్న పిల్లలకి బయట తీసుకునే సెరలాక్స్ కంటే మనం ఇంట్లో చేసుకుంటే ఎంత హెల్దీనో అసలు. కొంచెం టైము, కొంచెం ఓపిక తెచ్చుకొని చేసామంటే చాలా మంచిగా చేసుకోవచ్చండి ఫుడ్. ఆరోగ్యానికి ఆరోగ్యము, పిల్లలు కానీ మనకి మంచిగా తింటారనమాట. బయటవి ఎంత డబ్బులు పోసి కొన్నా కానీ ఇంత ఆరోగ్యాన్ని అయితే తెచ్చుకోలేము. చాలా బాగా వచ్చాయండి మొలకలు. ఇవి ఇంట్లోవేను, అత్తమ్మ వాళ్ళు పండిస్తారు రాగులు. ఇంక నేను ఇంటి నుంచే తెచ్చుకుంటాను ఎవ్రీ టైము. చూడండి ఎంత పెద్దగా వచ్చాయో స్ప్రౌట్స్ అయితే, అసలు చాలా బాగున్నాయి. ఫ్రెష్గా ఇయర్ పండిన రాగులు అనమాట. పిల్లల కోసం కాస్త టైం స్పెండ్ చేసామంటే మంచి హెల్దీ ఫుడ్ అయితే పెట్టుకోవచ్చు. నేను ఎప్పటికప్పుడు ఇవి జస్ట్ 2 వీక్స్కేనండి. నెక్స్ట్ ప్రాసెస్ కానీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎలా చేస్తాను ఏంటి అని. ప్రస్తుతానికి ఇవైతే ఆరబెట్టాను. ఎప్పుడు కూడా పిల్లల ఫుడ్ని మనం ఎండ పెట్టకూడదు, ఆరబెట్టాలి. ఎండలో పెట్టామనుకోండి వాటిలో ఉన్న పోషకాలు మొత్తం పోతాయి. ఆరబెట్టుకోవాలన్నమాట. నీడలో ఆరబెట్టుకున్నామంటే మంచిగా పోషకాలు పోవు, పిల్లలకు కానీ చాలా మంచిదండి. ఇంకా నార్మల్ రాగి జావకి స్ప్రౌటెడ్ రాగి జావకి డిఫరెన్స్ ఏంటంటే, నార్మల్ రాగి పిండితో చేసిన జావ గట్టి అయిపోతుంది అనమాట. ఈ స్ప్రౌటెడ్ జావ కొంచెం పలచగా ఉంటుంది. అది డిఫరెన్స్. బయట కొనుక్కుంటుంటారు కదా, చూసుకొని తీసుకోండి.